నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ సుప్రభాత శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 22nd March 2024 శుక్రవారం సుప్రభాత శుభోదయం టైంలో ఈ వీడియో తీస్తున్నా. ఇప్పుడు సమయం వచ్చేసి 3 గంటల 45 నిమిషాలు అవుతుంది. మనం ఇప్పుడు ఢిల్లీ బయలుదేరినాం. ఉదయం ఫ్లైట్ ఉంది. కొంచెం ఈసారి ఫ్లైట్ కొంచెం లేట్ ఉంది. హైదరాబాద్లో కూడా కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులు చేసుకొని ఫ్లైట్ ఎక్కుదామని నేను, చిన్న తమ్ముడు ప్రకాష్ ప్లస్ మా కజిన్ బ్రదరు <clears throat> నలుగురం వెళ్తున్నాం. ఈ బండి మళ్ళీ రిటర్న్లో, ఈ బండి హైదరాబాద్ నుంచి రిటర్న్ వచ్చేస్తుంది. అయితే ఇంకొక 2 డేస్ అయితే మనకు మన దేశంలో IPL season start అవుతుంది. చాలామంది క్రికెట్ లవర్స్ ఉంటారు, అభిమానులు ఉంటారు. కానీ చాలా మిస్టేక్స్ల వల్ల కొంతమంది రోడ్ పాలైన వాళ్ళు కూడా ఉన్నారు. దాని గురించి ఒక వీడియో తీద్దామనే ఉద్దేశంలో చేస్తున్నా. ఎందుకంటే నేను పోయిన సంవత్సరం చాలా జాగాల్లో నాకు తెలిసిన మిత్రులు IPL వేలం పాటలో కొన్ని టీంల మీద బెట్టింగ్లు పెట్టి లక్షలల్లో నష్టపోయారు. తర్వాత కోలుకోవడానికి ఇప్పటికి కూడా ఇంకా వాళ్ళు కోలుకోలేని పరిస్థితుల్లోనే ఉన్నారు. ఫ్రీగా కష్టపడకుండా వచ్చే డబ్బులు ఎక్కడైనా కూడా అంత సులభంగా రావు. మనం చాలామంది ఏంటంటే ఈ జూదాల మీద, ఆన్లైన్ బెట్టింగ్ల మీద, వాటి మీద వీటి మీద ఇంట్రెస్ట్ పెడతా ఉంటారు. కానీ అవి మనకు ఎక్కువ లాభానికంటే నష్టమే ఎక్కువ చూపెడుతుంది. లాటరీల మీద వాటి మీద వీటి మీద ఎప్పుడో అన్ఎక్స్పెక్టెడ్గా మనకు లక్లా తలుగుతాయి తప్ప దానివల్ల మనకు పెద్ద లాభం ఏమి ఉండదు. సో దానివల్ల నష్టపోయే కుటుంబాలు ఎక్కువ ఉంటాయి లాభపడ్డ కుటుంబాల కంటే. అందుగురించే ఈ వీడియో చేస్తున్నా. నేను ఈ మధ్యకాలంలో ఒక వెహికల్ నాకు ఒక కస్టమర్ అడ్వాన్స్ ఇచ్చిండు. మొన్నటిదాకా మహిళల IPL match జరిగింది. మనం ఢిల్లీలో బండి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత వాళ్ళకు నేను, వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చిర్రు, నేను వాళ్ళకి మిగతా అకౌంట్ డీటెయిల్స్ కూడా పెట్టిన. కానీ తీరా వాళ్ళు మిగతా బ్యాలెన్స్ ఏదైతే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేది ఉందో వాళ్ళు ఒకరోజు ఏదైతే బెంగళూరు వర్సెస్ ఢిల్లీ అనుకుంటా ఫైనల్ మ్యాచ్ అది, దాంట్లో ఉన్న పైసలన్నీ బెట్టింగ్లో పోగొట్టుకున్నాడు. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే చాలామంది నా వీడియో చూస్తారు. మనం ఆన్లైన్లో జరిగే ఈ బెట్టింగ్ల వల్ల మనం డెవలప్ అవ్వడం కంటే నష్టపోవడం ఎక్కువ ఉంటుంది సార్. ఈ పైసలన్నీ ఒక 100 మంది బెట్టింగ్ పైసలన్నీ ఒక్కరికే ఉపయోగపడితే అంటే దాని అర్థం 99 మంది నష్టపోతారని. సో దానివల్ల లాభం కంటే నష్టపోయేటోళ్ళు ఎక్కువ ఉంటారు. ఎవరికో ఒక్కళ్ళకి అదృష్టంలో ఉంటుంది, లక్లా కలిసి వస్తుంది తప్ప మిగతా వాళ్ళందరూ నష్టపోయేటోళ్ళే. దయచేసి నా సబ్స్క్రైబర్లు కానీ నా వీడియోలు చూసే ప్రతి ఒక్క వ్యక్తి మీకు గిట్ట నేను ఈ వీడియో కరెక్ట్ అనిపిస్తే షేర్ చేయరు. ఎందుకంటే చాలామంది మనకు 24th నుంచి ఫస్ట్ మ్యాచ్ బెంగళూరు వర్సెస్ చెన్నై నడుస్తుంది, స్టార్టింగ్ మ్యాచ్ ఉంది. అందరూ బెట్టింగ్లల్లో బిజీ అయిపోతారు. అందుకోసమే ఈ విషయం చెప్తున్నా. అట్లాంటి పనులు చేస్తే రేపు ఎక్కడన్నా మనం దొరికినా కూడా అందులో పాల్గొన్నా కూడా అది కూడా మనకు ప్రాబ్లమే, లీగల్గా మనం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకోసమే చెప్తున్నా, దయచేసి ఎవరు కూడా ఎలాంటి బెట్టింగ్లకు పాల్పడకుండా మీకు ఏదో మ్యాచ్ చూడాలనిపిస్తే ఇంట్రెస్ట్ కొద్ది ఉంటే చూడుర్రి, కానీ లక్షలు లక్షలు పెట్టి రోడ్డు పాలు కాకూరు సార్. ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులు రాత్రి రాత్రి మనం డెవలప్ అయిదామంటే అంత ఈజీ కాదు, నష్టమే ఎక్కువ ఉంటుంది లాభం కంటే. కొంతమందిని కొట్టి ఒక్కొనికి ఎట్టే పైసలు అవి. సో అందువల్ల ఆ కొంతమందిలో మీరు ఉండొద్దనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నా. అట్లనే మొత్తం భారతదేశ మొత్తం ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయింది. మనకు ప్రతి జాగల రాష్ట్రాల ఎంట్రన్స్, జిల్లా బార్డర్ల ఎంట్రన్స్లల్లో వెహికల్ చెకింగ్ ఎక్కువ ఉంటుంది. సో మనం ఎలక్షన్ కోడ్ ఉన్న సమయంలో మన చేతిలో 50,000కు మించి డబ్బులు మనం క్యారీ చేయరాదు. మన అవసరాలు ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, కానీ మీరు ఎటన్నా ప్రయాణాలు చేసేటప్పుడు డబ్బులు మాత్రం క్యారీ చేయకుర్రి. ఇప్పుడు నాకు కూడా, నేను ఇప్పుడు ఢిల్లీలో 2 బ్రీజాలు తీసుకున్నా, ఒకటి ZDI plus automatic, ఒకటి ZDI plus manual, ఒకటి మెరూన్, ఒకటి వైట్ కలరు. ఆ రెండు బండ్ల పేమెంట్ కూడా నేను కస్టమర్లకు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయించిన. ఎందుకంటే అన్ని డబ్బులు తీసుకొని ఇప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా చెకింగ్ ఉంటుంది, మనం క్యారీ చేయలేదు, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఇబ్బంది అవుతుంది. అందుకోసమే చెప్తున్నా, మీరు కూడా ఎటన్నా ప్రయాణాలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఇంట్లోకి వెళ్ళి చాలామంది మర్చిపోయి జేబులలో రైతులు కానీ, ఏదైనా వ్యాపారస్తులు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటోళ్ళు కానీ 1,00,000 2 లక్షలు గీనే కదా పోతున్నా అని పట్టుకొని బయలుదేరుతూ ఉంటారు. ఇప్పుడు మనం జగిత్యాల నుంచి హైదరాబాద్ పోయే రూట్లో మాకు ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి రాజన్న సిరిసిల్ల జిల్లా వస్తుంది. అది నల్లగొండ గుట్టకు దాటంగానే అక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా బార్డర్ స్టార్ట్ అవుతుంది. అక్కడ టెంట్ వేసుకొని పోలీసు వాళ్ళు ప్రతి వెహికల్ ఆపి క్షుణ్ణంగా పరిశీలిస్తారు. సో దానివల్ల అందులో మనం ఇప్పుడు నేను నా బిజినెస్ కార్ల బిజినెస్, నాకు ఎవరో కస్టమర్ ఒక 10 లక్షలు ఇస్తాడు బాబు ఒక బండి తీసుకురా అని, నేను క్యారీ చేసుకొని పోతా. ఇచ్చింది నిజమే, నేను తీసుకుపోయేది నిజమే, కానీ పోలీసు వాళ్ళకి అవన్నీ అవసరం లేదు. ఎందుకంటే నేను అది చూపెట్టలేను. అంత అమౌంట్ నువ్వు ఎందుకు క్యారీ చేస్తున్నావు అంటే, ఇట్లా నేను బిజినెస్ చేస్తా సార్, ఢిల్లీ నుంచి బండ్లు తెమ్మంటే తీసుకుపోతున్నా అంటే వాళ్ళు అవన్నీ ఏం పట్టించుకోరు, ఆ డబ్బులు సీజ్ చేస్తారు, అది మళ్ళీ పెద్ద ప్రాబ్లం అవుతుంది. అందుకోసమే చాలామంది ఈ విషయాలు తెలియక 2-3 లక్షలు చేతులు పట్టుకొని పోతూ ఉంటారు. సో దయచేసి అట్లాంటి పనులు చేయకుర్రి, దానివల్ల ఇరుక్కపోతారు. ఇప్పుడు నా దగ్గరికి కూడా వెహికల్ కొనడానికి చాలామంది వస్తారు. నేను నిన్న ఒక బండి టాటా నెక్సాన్ బండి వెహికల్ పెట్టిన, అది పెట్రోల్ బండి 2022, 22 22 మోడలు. కస్టమర్ హైదరాబాద్లో కస్టమర్ ఒక ఆయన కాల్ చేసిండు. బండి హైదరాబాద్దే, ఫోన్ కొనేటైనా అమ్మటైనా ఇద్దరు హైదరాబాద్ వాళ్ళే, కానీ బండి జగిత్యాలలో ఉంది. నేను సార్ కేవలం కమిషన్ మాత్రమే మాకు కొట్టండి, మీరు అమౌంట్ తీసుకొని రాకండి సార్, నేను మొత్తం లిక్విడ్ క్యాష్ కడతా, లిక్విడ్ క్యాష్ కడతా అని కొన్న వ్యక్తి అంటే, సార్ మాకు ఒక రూపాయి వద్దు, మీరు అమౌంట్ అదే మీరు అకౌంట్లో వేసుకొని ఆ కస్టమర్కు చెక్ ఇస్తే అతడు పోయి ఆ బ్యాంక్ ఏదైతే లోన్ ఉందో లోన్ క్లోజ్ చేయడానికి అతడు చెక్ ఇచ్చుకుంటాడు. ఇస్తే వాళ్ళు వాళ్ళు సెటిల్మెంట్ అయిపోతే మీరు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు, నేను బండి డ్రైవర్ని ఇచ్చి పంపిస్తా, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది, అన్ని డబ్బులు పట్టుకొని మీరు సిటీలో కూడా తిరగకండి, ఎక్కడన్నా మీరు ఆ డబ్బులు 10 లక్షలు ఇప్పుడు బండి రేటు మాట్లాడుకున్నప్పుడు నాకు 20,000 కొడితే ఇంకా 9,80,000 రూపాయలు బ్యాలెన్స్ ఉంటే అవి మీరు పట్టుకొని తిరగడం వల్ల ఎక్కడన్నా వెహికల్ చెకింగ్ అయ్యి మీరు దొరికితే మాత్రం ఇబ్బంది అవుతుంది సార్, అందుకోసం మీరు రాకండి అని వాళ్ళకి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేసిన. వాళ్ళు రేపు ఉదయం, సార్ ఈరోజు ఉదయం, నిన్న మాట్లాడినాం, ఈరోజు ఉదయం వాళ్ళు అడ్వాన్స్ పంపిస్తా అన్నారు. అట్లుంటుంది సార్. దయచేసి ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ అయిపోయేంత వరకు పొరపాటున కూడా మర్చిపోయి ఎక్కడి నుంచన్నా మీరు మద్యం సప్లై తీసుకపోడు కానీ, డబ్బులు తీసుకపోడు కానీ, ఏదన్నా బట్టలు ఫంక్షన్ ఉంది అని ఒక 15-20 చీరలు కొనుక్కొని ఏదైనా ఫంక్షన్ తీసుకపోడు కానీ ఇట్లాంటివి చేయకుర్రి. అవి కూడా ఎలక్షన్ కోడ్ కిందకే వస్తాయి. ప్రతిదీ ఇప్పుడు గిఫ్ట్ ఇచ్చే ఐటెం కూడా మనం ఇప్పుడు ఏదో ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేటోళ్ళు చాలామంది ఉంటారు ఫంక్షన్ చేసుకునేటప్పుడు. ఆ రిటర్న్ గిఫ్ట్లు కూడా మనం క్యారీ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అది కూడా ఎలక్షన్ కోడ్ కిందనే వస్తాయి. మీరు ఎలక్షన్లో పంచడానికి కొంకపోతురని వెహికల్ చెక్ చేసే వ్యక్తులు అంటారు. మన ప్రాబ్లమ్స్ తోటి వాళ్ళకి సంబంధం ఉండదు. సో మీరు ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నా. ఐపీఎల్లో మాత్రం బెట్టింగ్లు పెట్టి నష్టపోకురి, మీ కుటుంబాన్ని రోడ్డు పాలు చేయకురి. ఎందుకంటే రాత్రి పగలు కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి తీసుకొచ్చి ఆడోడో మ్యాచ్ ఆడుతుండు, దాంట్లో వాడోడో పెడితే వానికి 10,000 వచ్చినాయి 1000కి, నేను పెడితే నాకు రావా, కనీసం 5,000 అన్న రావా అని ఆశపడి ఉట్టిగా నష్టపోకురు. ఎందుకంటే మనం జాతరలల్లా కొన్ని తాడు అబ్బా కుందేలు కదా, ఆపు మా బాబాయ్కి ఇచ్చిపోదాం ముంగట. అద్దుపా అద్దు అద్దు అద్దుపా. ఇప్పుడే బండి కింద కుందేలు పడ్డది.
బండికి ఇది ఫారెస్ట్లో ఉన్నాం కాబట్టి అది కుందేలు తగిలింది, కానీ బచ్చయింది, వెళ్ళిపోయింది, ఇబ్బంది లేదు. పాపం దెబ్బ దాకా ఉంటుంది అంతే. సడన్గా చెట్లలోకి వెళ్ళి రోడ్డు మీద గుర్తొచ్చింది. అయితే మనం జాతరలలో అబ్జర్వ్ చేస్తూ ఉంటాం సార్, తాడు బొంగరం ఆట, లోపల బయట ఇట్లా ఆడుతూ ఉంటాం. మాట్లాడరా, బాగా చేస్తా మాట్లాడు. జాతరలల్లో తాడు బొంగరం ఆటల ఆ తాడు బొంగరం ఆడించేటో మందే ఒక ఐదారుగురు ఉంటారు. వాళ్ళకు పైసలు వస్తూ ఉంటాయి. ఆశ కొద్దీ మనం కూడా పెడతాం, మనకు కూడా వస్తాయి కావచ్చు, వీళ్ళందరికీ వస్తున్నాయి అని. కానీ అక్కడ ఆడే వ్యక్తులే వాళ్ళ మనుషులు ఉంటారు, వాళ్ళకి వస్తాయి, మనకు రావు. అది ఐపీఎల్ అనేది కూడా అట్లాంటిదే. ఆన్లైన్లో మీరు నేను ఇన్ని గెలుచుకున్నా, నేను అన్ని గెలుచుకున్నా అని ఒకడు చెప్తా ఉంటాడు. ఆ గెలుచుకునేటోడు కాదు, వాళ్ళందరూ పోగొట్టుకునేటోళ్ళే. అట్లాంటి దాంట్లోకి పోయి ఉట్టిగా బర్బాద్ కాకుర్రి. అందుకోసమే ఈ వీడియో చేసిన, 10 మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంలో ఈ వీడియో సార్. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయరి, లేకుంటే వదిలేరి. నేను 27, 28 వరకు ఢిల్లీలో ఉంటా. <clears throat> ఎవరన్నా ఢిల్లీ నుంచి రిటర్న్ వచ్చేటోళ్ళు ఉంటే కూడా 9502306700 నెంబర్కి కాల్ చేయరి. మా చిన్న తమ్ముంది అది. ఆల్రెడీ ముగ్గురం డ్రైవర్లం వెళ్తున్నాం. అక్కడ నుంచి కూడా ఒక ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు. మొత్తం ఈసారి కూడా ఒక ఐదు వెహికల్స్ తీసుకొస్తా. ఆల్రెడీ రెండు వెహికల్స్ తీసుకున్నా, ఒక వెహికల్ మాత్రం హోల్డ్లో ఉంది, అడ్వాన్స్ మాత్రమే వచ్చింది. Toyota Etios GD 2017 model, 1,35,000 kilometre తిరిగింది. ట్యాక్సీ ప్లేటు నేను నరసరావుపేట కస్టమర్కు 4 లక్షలకు ఇప్పించిన, ఆయన 10,000 అడ్వాన్స్ ఇచ్చిండు. మీరు కావాలంటే ఆ బండి మీకు 3,90,000కి వస్తుంది. దాని ఫొటోస్ కూడా ఉన్నాయి నా దగ్గర, మీకు షేర్ చేస్తా చూడండి. మీకు నచ్చితే ఆ మొత్తం అమౌంట్ నేను చెప్పిన అకౌంట్కే మీరు ట్రాన్స్ఫర్ చేయరి. నాకు కమిషన్, డీజిల్, టోల్గేట్ పైసలు ఇస్తే నేను బండి తీసుకొచ్చి జగిత్యాల మీకు అప్పచెప్తా. ఇది స్టోరీ. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.